నమస్తే, welcome to JET News. This is Lavanya. Bulletin ముందుగా హెడ్లైన్స్. జేఈఈ మెయిన్ 2026 పరీక్షల షెడ్యూల్ విడుదల చేసిన ఎన్డీఏ. జనవరి, ఏప్రిల్ నెలలో రెండు విడతలుగా పరీక్షల నిర్వహణ. యాదవ్ల ఉత్సవాల కార్యక్రమంలో కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి. రాష్ట్ర ప్రజలకు దీపావళి శుభాకాంక్షలు తెలిపిన కిషన్ రెడ్డి. పార్టీ ఫిరాయింపులపై మరోసారి సుప్రీంకోర్టుకు వెళ్తాం. జూబ్లీహిల్స్ లో బీఆర్ఎస్ మొదటి దెబ్బ కొట్టబోతున్న కేటీఆర్. ఆర్టీసీ కాంప్లెక్స్ లోని పార్సిల్ వద్ద భారీ పేలుడు. ఒక్కసారిగా ఆ ప్రాంతంలో భయానక వాతావరణం. BreakingNews చూస్తున్నాం. Parvathipuram RTC complex parcel counter వద్ద బస్సులో పేలుడు కలకలం రేపింది. అకస్మాత్తుగా పేలుడు సంభవించడంతో ఆరుగురు హమాలీలు తీవ్రంగా గాయపడ్డారు. విజయనగరం నుంచి వచ్చిన బస్సు జనం దిగిపోయిన తర్వాత పార్సిల్స్ దించడానికి కౌంటర్కు వెళ్లింది. ఆర్టీసీ బస్సుపై నుండి పార్సల్ బాక్సులను అన్లోడ్ చేస్తూ ఉండగా ఒక్కసారిగా పేలుడు సంభవించింది. దీపావళికి మందుగుండు పార్సిల్ను ఒక్కసారిగా కిందకు పడేయడంతో సామగ్రి పేలింది.
ఈ ఘటనలో నలుగురు హమాలీలు తీవ్రంగా గాయపడ్డారు. ఓ బైకుకు మంటలు అంటుకున్నాయి. క్షతగాత్రులను పార్వతీపురం ఆసుపత్రికి తరలించారు. విజయనగరం నుంచి పార్వతీపురానికి 25 కిలోల పార్సిల్ బాక్సు చేరింది. ఈ పార్సిల్ ఎవరు బుక్ చేశారనే అంశంపై ఆర్టీసీ అధికారులు, పోలీసులు విచారణ జరుపుతున్నారు.
పార్సిల్లో క్రాకర్స్ పంపించడం అనేది నిజంగా ఇలాంటి దుశ్చర్య చేసిన వాళ్ళకి ఏమనాలో అర్థం అవ్వట్లేదు. బస్సులో పంపించున్నారు దాన్ని. ఇంకా బస్సులో ఇంకా అదేమైనా ప్రమాదం జరుగుంటే బస్సులో ఎంతమందికి అయ్యేది. దీనిపైన ఇప్పుడే పోలీసులకు కూడా క్లియర్గా ఇన్స్ట్రక్షన్ ఇవ్వడం జరిగింది. ఎవరైతే పంపించారో, ఎవరికైతే పంపించారో ఆ ఇరువురి పైన కూడా కానీ కఠినంగా క్రమశిక్ష చర్యలు తీసుకోవాలని కోరుకుంటున్నాం. ఈరోజు మీడియా ముఖంగా పార్వతీపురం ప్రజలందరికీ కోరుకుంటున్నాను. దీపావళి మన పండుగల్లో అతి పవిత్రమైనది. మనమే కాకుండా ఇప్పుడు ప్రపంచం మొత్తం చేసుకుంటున్నట్టు దీపావళిని మనం ప్రపంచానికే ఒక నిదర్శనంగా మంచి పైన చెడు పైన మంచి ఒక విజయానికి ప్రతీకగా చేసుకుంటున్న దీపావళిని ప్రతి ఒక్కరు పార్వతీపురంలో ఉండే వాళ్ళందరూ కూడా నేను ఒకటే కోరుకుంటున్నాను. మీ వాణిగా, మీ శాసనసభ్యునిగా కేర్ఫుల్గా ఉండండి. కొన్ని సేఫ్టీ మెజర్మెంట్స్ ఫాలో అవ్వండి. క్రాకర్స్ కాల్చే విషయంలో కానీ.
మరో BreakingNews చూస్తున్నాం. పార్టీ ఫిరాయింపులపై మరోసారి సుప్రీంకోర్టుకు వెళ్తామని బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ అన్నారు. హైదరాబాద్లోని తెలంగాణ భవన్లో ఆయన ఇవాళ మీడియాతో మాట్లాడారు. కాంగ్రెస్ ను బీఆర్ఎస్ మొదటి దెబ్బ జూబ్లీహిల్స్ లో కొట్టబోతుందని కేటీఆర్ చెప్పారు. ఇక రెండో దెబ్బ రాజేంద్రనగర్ లేదా ఖైరతాబాద్ లో కొడతామని అన్నారు. కడియం శ్రీహరి ఏ పార్టీలో ఉన్నారో చెప్పుకోలేని దౌర్భాగ్య స్థితిలో ఉన్నారని చెప్పారు. దమ్ముంటే ఉప ఎన్నికకు రావాలని సవాల్ విసిరారు. రాష్ట్రంలో ఉప ఎన్నికలు తథ్యమని కేటీఆర్ చెప్పారు. రెండేళ్ల తర్వాత బీఆర్ఎస్ అధికారంలోకి రాబోతుందని, కేసీఆర్ ముఖ్యమంత్రి కాబోతూ ఉన్నారని ధీమా వ్యక్తం చేశారు. కాగా హైడ్రా పెద్ద నేతల ఇళ్లను కూల్చడం లేదని, పేదల వద్ద నివాస పత్రాలు ఉన్నప్పటికీ వారి ఇళ్లను కూలుస్తుందని కేటీఆర్ మండిపడ్డారు. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి సోదరుడు తిరుపతి రెడ్డి ఇల్లు చెరువు పరిధిలో ఉన్నప్పటికీ దాని జోలికి వెళ్లడం లేదని తెలిపారు. అలాగే పట్నం మహేందర్ రెడ్డి గెస్ట్ హౌస్ కూడా చెరువు పరిధిలోనే ఉన్నప్పటికీ పట్టించుకోవడం లేదని కేటీఆర్ చెప్పారు. కొందరు మంత్రుల ఇంటికి కూడా వెళ్లడం లేదని విమర్శించారు.
రైట్, బిగ్ BreakingNews చూస్తున్నాం. దేశవ్యాప్తంగా లక్షలాది మంది విద్యార్థులు ఎంతో ఆసక్తిగా ఎదురు చూస్తున్న జాయింట్ ఎంట్రన్స్ ఎగ్జామినేషన్ మెయిన్ 2026కు సంబంధించిన కీలక ప్రకటన వెలువడింది. ఇక నేషనల్ టెస్టింగ్ ఏజెన్సీ పరీక్షల షెడ్యూల్ అధికారికంగా ఖరారు చేసింది. రెండు విడతల్లో ఈ పరీక్ష నిర్వహించనున్నట్లు స్పష్టం చేసింది. తొలి విడత పరీక్షలు జనవరిలో, రెండో విడత ఏప్రిల్లో జరగనున్నాయి. ఇక విద్యార్థులు తమ సన్నద్ధతను వేగవంతం చేసేందుకు ఈ ప్రకటన ఎంతగానో దోహదపడుతుంది. ఎన్టీఏ విడుదల చేసిన షెడ్యూల్ ప్రకారం జేఈఈ మెయిన్ 2026 తొలి సెషన్ పరీక్షలు జనవరి 21 నుంచి జనవరి 30 మధ్య నిర్వహిస్తారు. ఈ సెషన్కు హాజరు కావాలనుకునే విద్యార్థులు ఈ అక్టోబర్ నుంచే తమ దరఖాస్తులను నమోదు చేసుకోవాల్సి ఉంటుంది. ఇక రెండో సెషన్ పరీక్షలు ఏప్రిల్ 1 నుంచి ఏప్రిల్ 10 వరకు జరగనున్నాయి. ఈ సెషన్కు సంబంధించిన దరఖాస్తుల ప్రక్రియ జనవరి చివరి వారంలో ప్రారంభమవుతుందని ఎన్టీఏ తెలిపింది. అభ్యర్థులు తమ దరఖాస్తును అధికారిక వెబ్సైట్ ద్వారా gmainta.nic.in లోని క్యాండిడేట్ యాక్టివిటీ విభాగం ద్వారా సమర్పించవచ్చు.
అంతేకాకుండా విద్యార్థులు తరచూ అడిగే కొన్ని ప్రశ్నలకు ఎన్డీఏ స్పష్టత ఇచ్చింది. దరఖాస్తు పూర్తి చేసిన తర్వాత కన్ఫర్మేషన్ పేజీతో సహా ఎలాంటి పత్రాలను పోస్ట్, ఫ్యాక్స్, వాట్సాప్ లేదా వ్యక్తిగతంగా ఎన్డీఏ కార్యాలయానికి పంపాల్సిన అవసరం లేదని స్పష్టం చేసింది. మొత్తం ప్రక్రియ పూర్తిగా ఆన్లైన్లోనే జరుగుతుంది. ఇక అలాగే 12వ తరగతికి సంబంధించి 5 సబ్జెక్టులను ఎంచుకుంటే సరిపోతుందని, జేఈఈ మెయిన్కు ఫిజిక్స్, కెమిస్ట్రీ, మ్యాథమెటిక్స్ తప్పనిసరి సబ్జెక్టులను తెలియజేసింది. జేఈఈ మెయిన్ పరీక్షలో ప్రధానంగా 2 పేపర్లు ఉంటాయి. ఇక దేశంలోని ప్రఖ్యాత National Institute of Technology, Indian Institute of Information Technology, ఇతర కేంద్ర ప్రభుత్వ నిధులతో నడిచే సాంకేతిక సంస్థల్లో అండర్ గ్రాడ్యుయేట్ ఇంజనీరింగ్ ప్రోగ్రాంల ప్రవేశాల కోసం పేపర్ 1 నిర్వహిస్తారు. ఈ పేపర్లో అర్హత సాధించిన విద్యార్థులు ఐఐటీలలో ప్రవేశాల కోసం నిర్వహించే జేఈఈ అడ్వాన్స్డ్ పరీక్ష రాయడానికి అర్హత పొందుతారు. కర్నూలు ఎంపీ బస్తిపాటి నాగరాజు సహకారంతో ఆస్పరి మండలం చిగిలి గ్రామంలో ఈతకు వెళ్లి నీటి కుంటలో ప్రమాదవశాత్తు మృతి చెందిన 6 విద్యార్థుల కుటుంబాలకు ఆర్థిక సహాయం అందింది. గత నెల 20వ తేదీన చిగిలి గ్రామంలో 5వ తరగతి చదువుతున్న శశికుమార్, కిన్నెర సాయి, సాయి కిరణ్, వినయ్, భీమేష్, మెహబూబ్లో పాఠశాల వదిలిన తర్వాత ఈత కొట్టేందుకు నీటి కుండలోకి దిగి ప్రమాదవశాత్తు మృతి చెందారు. ఇక పార్లమెంటు వర్షాకాల సమావేశాల్లో భాగంగా అప్పుడు ఢిల్లీలో ఉన్న ఎంపీ నాగరాజు విషయం తెలుసుకుని ఘటనపై అధికారులతో మాట్లాడడంతో పాటు అదే రోజు ఢిల్లీకి వెళ్లిన సీఎం చంద్రబాబును కలిసి బాధిత కుటుంబాలను ఆదుకోవాలని కోరారు. పిల్లలు చనిపోయి నష్టపోయిన కుటుంబాలను ఆదుకోవాలన్న ఉద్దేశంతో ముఖ్యమంత్రి సహాయ నిధికి ఎంపీ సిఫార్సు చేయగా ఒక్కో కుటుంబానికి 2 లక్షల రూపాయల చొప్పున మంజూరయ్యాయి. ఈ మేరకు సీఎంఆర్ఎఫ్ చెక్లను ఎంపీ నాగరాజు నగరంలోని తన కార్యాలయం బాధిత కుటుంబాలకు అందజేశారు. ఈ సందర్భంగా ఎంపీ మాట్లాడుతూ పిల్లలను కోల్పోయిన వారి కుటుంబాలకు ఏమి ఇచ్చినా ఆ లోటు తీర్చలేమని, బాధిత కుటుంబాలకు కూటమి ప్రభుత్వం ఎల్లప్పుడూ అండగా ఉంటుందని తెలిపారు.
నమస్కారం. ఒక 2 months back August 20 తారీఖున ఆస్పరి మండలం చిగిలి గ్రామంలో స్కూల్కి వెళ్ళి సాయంకాలం స్కూల్ వదిలిన తర్వాత ఇంటికి చేరుకోగానే పిల్లలు ఆటలాడుకుందామని చెప్పి సాయంకాలం మళ్ళీ పిల్లలు బయటికి రావడం, అనుకోకుండా ఆ ఊరికి సమీపాన ఉన్నటువంటి నీటి కుంటలో ఆడుకుంటూ వాళ్ళు దాదాపు 6 పిల్లలు నీటి కుంటలో పడి చనిపోవడం జరిగింది. ఇది చాలా బాధాకరం. ఆ సంఘటన జరిగిన వెంటనే మేము ఆ రోజు ఆగస్టు 29 పార్లమెంట్ సెషన్స్లో భాగంగా మేము ఢిల్లీలో ఉన్నాము. ఆ రోజు ఆగస్టు 20 తారీఖునే కరెక్ట్ నైట్ గౌరవ ముఖ్యమంత్రి వర్యులు చంద్రబాబు నాయుడు గారు ఢిల్లీకి రావడం జరిగింది. 21వ తారీఖు ఆగస్టు నేను సార్ దృష్టికి దీన్ని తీసుకుని పోవడం జరిగింది ఈ సంఘటన. అందులో భాగంగా పత్తికొండ ఆర్డీఓ గారి నుంచి రిపోర్ట్ తెప్పించుకున్నాను ఇమ్మీడియట్గా. మరియు ఆ రోజు కలెక్టర్ అయినటువంటి రంజిత్ బాషా గారి నుంచి నివేదిక మొత్తం సంపూర్ణంగా తెప్పించుకొని ఆర్డీఓ గారిది, కలెక్టర్ గారి నివేదికలను రెండింటినీ సమకూర్చుకొని ఈ చిగిలి గ్రామస్తుల యొక్క బాధను గౌరవ ముఖ్యమంత్రి వర్యులకు తెలియజేయడం జరిగింది.
కాచిగూడలోని చెప్పల్ బజార్లో జరిగిన యాదవ్ల సదర్ ఉత్సవాల కార్యక్రమంలో కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి తదితరులు పాల్గొన్నారు. కాచిగూడ చెప్పల్ బజార్లో యాదవ్ల సదర్ ఉత్సవాలను కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి ప్రారంభించారు. ఈ సందర్భంగా దున్నపోతుల కేంద్ర మంత్రికి స్వాగతం పలికాయి. ఇక దీపావళి సందర్భంగా రాష్ట్ర ప్రజలకు అలాగే సదర్ ఉత్సవాలను నిర్వహించే యాదవ సోదరులకు ఆయన శుభాకాంక్షలు తెలిపారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ప్రకృతిలో ప్రతి పండుగ పవిత్రమైనదని అన్నారు. సదర్ పండుగ వేళ దున్నరాజుల ప్రదర్శన ఎంతో అద్భుతంగా నిర్వహిస్తారని, ఈ దున్నరాజును ఎంతో ఆకర్షణీయంగా అలంకరిస్తారని ఆయన ప్రశంసించారు. మంథని మండలం శ్రీరామ్ నగర్లో స్థానికుల సమస్యలను మంత్రి దుద్దిళ్ల శ్రీధర్ బాబు అడిగి తెలుసుకున్నారు. శ్రీరామ్ నగర్లోని మహిళలు తమ గ్రామంలో ఎక్స్ప్రెస్ బస్సులు హోల్డింగ్ చేయడం లేదని మంత్రి శ్రీధర్ బాబు దృష్టికి తీసుకొచ్చారు. ఇతర సమస్యలను ఆయనకు వివరించారు. మంత్రి శ్రీధర్ బాబు వెంటనే స్పందించి డీఎంకి ఫోన్ చేశారు. శ్రీరామ్ నగర్లో ఎక్స్ప్రెస్ బస్సులను ఆపాలని ఆయన డీఎంని కోరారు. వెంటనే స్పందించిన మంత్రి శ్రీధర్ బాబుపై పలువురు ఆనందం వ్యక్తం చేశారు.
రామగుండం నగర అభివృద్ధి కోసం నిరంతరం కృషి చేస్తానని ఎమ్మెల్యే రాజ్ ఠాకూర్ మక్కాన్ సింగ్ అన్నారు. గోదావరిఖని బస్టాండ్ సమీపంలో ఇటీవల నిర్మించిన వ్యాపార సంస్థను ఆయన ప్రారంభించారు. అనంతరం ఏర్పాటు చేసిన కార్యక్రమంలో ఆయన మాట్లాడుతూ గతంలో ఇబ్బడి మబ్బడిగా ఉన్న వ్యాపార సంస్థలను తొలగించి ప్రస్తుతం ప్రణాళికాబద్ధంగా వ్యాపార సంస్థలను ఏర్పాటు చేశామన్నారు. అభివృద్ధి విషయంలో ఎవరెన్ని అడ్డంకులు వేసినా ఊరుకునేది లేదన్నారు. కూల్చివేసే ముందు ప్రతి విషయంలోనూ ప్రభుత్వ అధికారులతో సంప్రదించి ప్రణాళికాబద్ధంగా నిర్ణయం తీసుకుని అభివృద్ధి పనులు చేసుకుంటూ వచ్చానన్నారు. ఈ కార్యక్రమంలో కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకులు, మాజీ కార్పొరేటర్లు, వివిధ విభాగాల అధ్యక్షులు, సోషల్ మీడియా తదితరులు పాల్గొన్నారు.
వీడు నిన్న మొన్న వచ్చి నిన్న కూడా మాట్లాడతా ఉన్నా. ఇవాళ నేను ఆనందం చూస్తా ఉన్నా ఇక్కడ ఉన్న కుటుంబాల్లో ఒక్కొక్క అక్క చెల్లె ఆనందంగా, ఆ అమ్మ ఆనందం, ఎంత మంచి రేకుల షెడ్డుపై పకడ్బందీగా ఏ అడ్డంకులు లేకుండా భవిష్యత్తులో అద్భుతంగా మా కష్టంతో కట్టుకున్నాం, మంచి వ్యాపారం జరుగుతుందని చెప్పి ఆ ఆనందం అంతా చూస్తా ఉన్నా. ఇవాళ నాకు చాలా గర్వంగా ఉంది, చాలా అంటే చాలా గర్వంగా ఉన్నా. నేను చేసిన పని మంచి ఫలితాన్ని ఇచ్చిందని చెప్పి నేను అదే మాదిరిగా ముందున్నటువంటి వారికి కోరిన లెక్క ప్రకారంగా ఈ ప్రక్కన ఆ ప్రక్కన హైవేకి ఎక్కడ ఏం ఉండడానికి వీలు లేదు చట్ట ప్రకారంగా. కానీ నా ప్రజల కొరకి నేను ఈ చట్టాన్ని తయారు చేయించుకున్నా, మీ అందరికి అవకాశం ఇచ్చిన. అక్కడున్న వాళ్ళకు కూడా కోరుతా ఉన్నా, ఆ పోలీస్ స్టేషన్ గోడ కూడా వెనక్కి జరిపి అక్కడ కూడా కడతాం, మేము ఇచ్చే డిజైన్ ప్రకారంగా కట్టుకోండి అని చెప్పి వారికి ఆదేశాలు ఇవ్వడం జరిగింది. ఆ పాపన సీనియర్ టీడీపీ లీడర్ మా మా కాదు మా
నకిరేకల్ లయన్స్ క్లబ్ సేవలు అభినందనీయమని నకిరేకల్ ఎమ్మెల్యే వేముల వీరేశం ప్రశంసించారు. నకిరేకల్ పట్టణంలోని మెయిన్ సెంటర్ నందు నిర్వహించిన లయన్స్ క్లబ్ ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన ఉచిత meals and wheels Nakrekal Shouli Gauraram Kattamgur clubs వాహనంలో ఎమ్మెల్యే ప్రారంభించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ కరోనా కష్టకాలంలో సైతం లయన్స్ క్లబ్లో సేవలందించడం గొప్ప విషయమన్నారు. నకిరేకల్ ప్రాంతంలో లయన్స్ సేవలు పేద ప్రజలకు ఎంతో ప్రయోజనంగా ఉంటున్నాయని కొనియాడారు. మరిన్ని సేవలు ప్రజలకు అందించేందుకు లయన్స్ భవన్ నిర్మించేందుకు శివార్లో ప్రభుత్వ స్థలాన్ని కేటాయిస్తామని హామీ ఇచ్చారు. ఇక జిల్లా గవర్నర్ రేపాల మదన్ మోహన్ మాట్లాడుతూ ప్రపంచవ్యాప్తంగా లయన్స్ సేవలు అందిస్తున్నారన్నారు. నకిరేకల్ క్లబ్లో చేపడుతున్న సేవలు ఆదర్శనీయంగా ఉన్నాయని కొనియాడారు.
వారి యొక్క కుటుంబంకి మరి లయన్స్ క్లబ్ తరఫున అభినందనలు. రూపాయలు ఆల్రెడీ స్టేజ్ మీద గౌరవం ద్వారా వస్తాయి. అట్లాగే వృద్ధాశ్రమం ఒకటి ఏర్పాటు చేశారు. అంటే అన్ని రంగాల్లో మీరు సేవ చేస్తూ సర్వీస్ ఇస్తారు. నోట్ బుక్స్ కూడా కొన్ని స్కూళ్ళకు కడపడత లాంటి చోట్ల చాలా రోజులు నోట్ బుక్స్ కూడా అందించడం జరిగింది. కాబట్టి మీ కార్యక్రమము, మీ సేవలు ఇట్లనే కొనసాగాలని నా వంతు సహాయ సహకారాలు తప్పకుండా అందిస్తాను. సతీష్ గారు, మదన్ మోహన్ గారు, అట్లాగే పెద్దలందరూ కోరినట్టుగా స్థలం అంటే నకిరేకల్లు ఇది టౌన్ అయిపోయేసి బాగా భూముల ఖరీదులు పెరగడంతో భూములు దొరకట్లేవు. మాకు MRO office, MPDO office, ఆప్కర్ police station, fire station కట్టుకోవటానికి స్థలం లేక చాలా కష్టపడుతున్నాం. కొంచెం దూరమైనా పర్వాలేదన్నారు కాబట్టి ఈ పక్క కేతపల్లి మండలం, ఈ పక్క కట్టంగూరు, ఇటు శాలిగౌరం, ఈ మధ్యన ఎక్కడ ఉన్నా నేను తప్పకుండా సహకరిస్తానని చెప్పేసి హామీ ఇస్తూ.
23వ ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర టైక్వాండో ఛాంపియన్షిప్ ప్రకాశం జిల్లా ఒంగోలులోని డాక్టర్ బిఆర్ అంబేద్కర్ భవన్లో ఘనంగా ప్రారంభమయ్యాయి. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర కోఆర్డినేటర్ ఎర్చర్ల కోమల శ్రీనివాసరావు ఆధ్వర్యంలో జరిగిన ఈ టైక్వాండో ఛాంపియన్షిప్ కు అంతర్జాతీయ డాన్ మారుతి ప్రసాద్ ముఖ్య అతిథిగా హాజరయ్యారు. ఒంగోలు నగరానికి చెందిన అడ్వకేట్ మరియు టైక్వాండో డాన్ శ్రీనివాసరావు అధ్యక్షతన జరిగిన ఈ టైక్వాండో ఛాంపియన్ కు రాష్ట్ర వ్యాప్తంగా సుమారు 150 మంది విద్యార్థిని విద్యార్థులు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు.
టైకోండో స్థాపించి 70 సంవత్సరాలు అయింది. ఇది 78th anniversary. దీన్ని ప్లాటినం జూబ్లీ అంటారు దీన్ని. ఇంకొక ముఖ్య విషయం ఏంటంటే, నెక్స్ట్ ఇయర్కి మనము స్కూల్ గేమ్స్లోకి ఖేలో ఇండియాలోకి మనం ప్రాసెస్ చేస్తున్నాము. 70% మన పని అయిపోయింది. వర్క్ చేస్తున్నాం, దాదాపు మాట్లాడుకోవడం అయిపోయింది. 70% వర్క్ అయింది. కొంచెం మనకి కొంచెం రికార్డ్స్ ప్రొడ్యూస్ చేసినట్టయితే మనకి స్కూల్ గేమ్కి ఖేలో ఇండియాకి మనకి జాయిన్ చేయాల్సిన పని అవుతుంది. ఈరోజు next year state level championship నెల్లూరులో జరుగుతానికి అందరూ మన ఆంధ్రప్రదేశ్ ఫెడరేషన్ నిర్ణయించుకోవడం జరిగింది. దానికి
జూబ్లీహిల్స్ కాంగ్రెస్ ప్రచారంలో తెలుగు సినీ రంగాల టాలీవుడ్ హీరో సుమన్తో పాటు నవీన్ యాదవ్ సతీమణి హర్ష యాదవ్ పాల్గొన్నారు. వెంగళరావు నగర్ డివిజన్ యాదగిరి నగర్లో గడప గడప వెళ్లి కాంగ్రెస్ పార్టీ ఓటు వేయాలని ప్రచారం నిర్వహించారు. ఇక కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వంలో ప్రజలకు ఎన్నో సంక్షేమ పథకాలు చేశారని, ఇప్పుడు ఉన్నది కాంగ్రెస్ ప్రభుత్వం జూబ్లీహిల్స్ కాంగ్రెస్ అభ్యర్థి నవీన్ యాదవ్ ప్రజల మంచి సోషల్ వర్కర్, మంచి నాయకుడు, ప్రజల్లో గుండెల్లో ఉండే నాయకుడు, వారికి భారీ మెజార్టీతో ఓటు వేసి గెలిపించాలని మీడియా ద్వారా హీరో సుమన్ తెలిపారు. బీసీ నాయకుడిని అర్ధరాత్రి అరెస్టు చేయడంపై బీసీ నాయకులు మండిపడ్డారు. ఈ సందర్భంగా బనాల అజయ్ కుమార్ ఆధ్వర్యంలో విద్యానగర్ భవన్ వద్ద నిరసన కార్యక్రమం నిర్వహించారు. అజయ్ కుమార్ మాట్లాడుతూ నిన్న జరిగిన బీసీ బంద్ రాష్ట్ర వ్యాప్తంగా శాంతియుతంగా నిర్వహించుకున్నామని, అదేవిధంగా ఇలాంటి చర్యలకు పాల్పడితే రాష్ట్ర వ్యాప్తంగా బీసీలు ఉద్యమిస్తారని హెచ్చరించారు. ఇప్పటికైనా రాష్ట్ర ప్రభుత్వం వాళ్ళని వెంటనే విడుదల చేయాలని కోరారు.
నిన్న జరిగిన అక్కడక్కడ స్వల్ప చిన్న చిన్న సంఘటనలు జరిగినాయి. అంతేగాని ఎలాంటి బస్సులు కానీ, గవర్నమెంట్ ప్రాపర్టీస్ కానీ, ప్రైవేట్ ప్రాపర్టీస్ కానీ ఏది ఎలాంటి డ్యామేజ్ చేయలేదు. నిన్న చిన్నగా జరిగిన ఇక్కడ బర్కత్పూర్లో ఇక్కడ జరిగినటువంటి సంఘటనలో మా నాయకులను, బీసీ నాయకులను అరెస్ట్ చేసి అర్ధరాత్రి వచ్చి అరెస్ట్ చేసి వాళ్ళని ఈరోజు రిమాండ్కి పంపించడం జరిగింది. అది న్యాయబద్ధమైనది కాదు. ఈ ప్రభుత్వం బీసీలపై అణగదొక్కడానికి ప్రయత్నం చేస్తుంది. ఇది సహించేది లేదు. ఇది అక్రమ అరెస్టులు అర్ధరాత్రి చేసి వీళ్ళని ఇప్పుడు మేజిస్ట్రేట్ దగ్గరికి పంపించారని తెలిసింది. మాకు న్యాయంపై నమ్మకం ఉంది, ఖచ్చితంగా బెయిల్ వస్తుందని చెప్పి మేము అనుకుంటున్నాం. ఇది ఇలాంటి చర్యలు చేపడితే భవిష్యత్తులో బీసీ జాయింట్ యాక్షన్ కమిటీ కానీ, బీసీ కానీ, సంఘాలు కానీ ముందుకొచ్చి రాష్ట్ర వ్యాప్తంగా ధర్నాలు, నిరసనలు తెలియజేయాల్సిన పరిస్థితి ఏర్పడుతుంది. అందుకోసం ప్రభుత్వం చొరవ చేసుకుని అక్రమ అరెస్టులు చేయడం సబబు కాదని 41 CrPC కూడా ఇవ్వలేదు. దాంట్లో ఏమంటే ప్రాపర్టీ ఏం పెద్ద డ్యామేజ్ కూడా లేదు. అది బెయిలబుల్ సెక్షన్కి రిమాండ్కి పంపించి మేజిస్ట్రేట్కి పంపించడం చాలా దారుణం. మాకు బాగా నమ్మకం ఉంది న్యాయ వ్యవస్థపై, ఖచ్చితంగా ఈ కేసులో బెయిల్ వస్తుందని అనుకుంటాం. లేదంటే హైకోర్టుకి వెళ్తాం. ఇది చాలా దారుణం. ఇలాంటిది పోలీసు వాళ్ళు కూడా ఏదో.
పోలీసులు 8 మంది బీసీ నాయకులు అదుపులోకి తీసుకుని జడ్జి ముందు హాజరుపరిచారు. నాంపల్లి కోర్టు జడ్జి స్వర్ణలత నాయకులను వారి ఇంటి వద్దే విచారించారు. ఇక వారు పెట్టిన సెక్షన్లో ఏవి కూడా 5 సంవత్సరాల కంటే ఎక్కువ శిక్ష ఉన్నవి కావని, సెక్షన్లో ఉంటే రిమాండ్కు పంపిస్తామని, కానీ అలాంటి సెక్షన్లు లేవు కాబట్టి వారికి నోటీసులు ఇచ్చి వెంటనే విడుదల చేయాలని జడ్జి ఆదేశించారు. ఇక విడుదల చేసిన తర్వాత విచారణ జరుపుకోవచ్చని స్పష్టం చేశారు. జడ్జి ఆదేశాల మేరకు ఆ నాయకులను నల్లకుంట పోలీస్ స్టేషన్కు తీసుకువచ్చారు. నల్లకుంట పోలీసులు వారికి 41 సిఆర్పిసి నోటీసులు ఇచ్చి విడుదల చేశారు.
బీసీ జేఏసీ పిలుపు మేరకు నిన్న 18వ తేదీ నాడు తెలంగాణ రాష్ట్ర బంద్ నిర్వహించడం జరిగింది. తెలంగాణ రాష్ట్రంలో ఎప్పుడు లేని విధంగా ఒక చారిత్రాత్మకంగా మొదటిసారి 100కు 100% సంపూర్ణంగా తెలంగాణ బంద్ జరిగింది. 99% శాంతియుతంగా ప్రజాస్వామ్యయుతంగా ఇవాళ బంద్ జరిగింది. కానీ అక్కడక్కడ చిన్న చిన్న మైనర్గా సంఘటనలు జరిగినాయని చెప్పి మా దృష్టికి వచ్చింది. ఈ బంద్కు అన్ని రాజకీయ పార్టీలు, అఖిలపక్ష రాజకీయ పార్టీలు, ఎస్సీ ఎస్టీ బీసీ సంఘాలు, అదేవిధంగా విద్యార్థి ఉద్యోగ జేఏసీ సంఘాలు కూడా మద్దతు ఇవ్వడం జరిగింది. సాధారణంగా.
ఇవే ఇప్పటి వరకు నా bulletin updates. Keep watching JET News. నమస్తే.